హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Nithyas world. So ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మీకు వంట రాకపోయినా కానీ చాలా ఈజీగా ఈ వీడియో చూస్తూ చేసేయచ్చు అనమాట. సో చేపల పులుసు ఎలా తయారు చేద్దామో చూద్దామా. సో దీనికోసం ముందుగా నేను ఇక్కడ టూ కేజెస్ ఫిష్ తీసుకున్నానండి, రెండు చేప రెండు కేజీలు. సో దానికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నిమ్మ చింతపండుని తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మషా నేను ఇక్కడ టూ కేజీస్ తీసుకున్నా కదండి, వీటిని నీట్గా చేయించుకొని తీసుకొచ్చాను. దీన్ని బాగా ఉప్పు వేసుకొని నీచు వాసన పోయే వరకు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫిష్ని బాగా క్లీన్ చేసుకోకపోతే నీచు వాసన వస్తుంది కర్రీ అంతా. సో అందుకని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సర్ జార్లో రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, one and half table spoon జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. వీటిని రోస్ట్ చేసుకోవాల్సిన వేయించుకోవాల్సిన అవసరం లేదు. డ్రై ఇంగ్రీడియంట్స్ని మనం మిక్సీ వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. సో ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్సీ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, లేదంటే అవి మెదగవన్నమాట. సో ఈ మసాలాలు పక్కన పెట్టుకొని ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో ఇలా ఈ సైజులో ఇలా కట్ చేసుకొని వీటిని కూడా మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత ఒక రెండు టొమాటోస్, చేపల పులుసులో టొమాటోస్ రెండే వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోకూడదు, వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని కూడా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మనకి చేపల పులుసు కోసం పొయ్యి మీద చేపల సట్టి సపరేట్గా కొంచెం వెడల్పుగా ఉన్నవైతే తీసుకోవాలండి. అప్పుడైతే మనకి చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. సో దీంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేగిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే కర్రీకి మనకి తీపిదనం రాదండి. ఆనియన్స్ సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మనకి కొంచెం కర్రీ టేస్ట్గా తీయగా అనిపిస్తుంది అనమాట. సో దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే పేస్ట్ చేసుకొని పెట్టుకున్న టొమాటోస్ ప్యూరీ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ టొమాటో మిశ్రమం కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. చేపల పులుసులో మనకి ఎప్పుడైనా కానీ ఉప్పు, కారం కరెక్ట్గా పులుపు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశానండి. కారం అనేది ఎప్పుడైనా కానీ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే దీన్ని ఆయిల్లో ఈ ఉప్పు, కారం, పసుపుని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ మనకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా కానీ స్పైసెస్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి మంచి కలర్ అండ్ టెక్స్చర్ వస్తుంది. సో ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగానే డ్రై ఇంగ్రీడియంట్స్ పౌడర్ చేసుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర పౌడర్, అది కూడా దీంట్లో వేసుకొని మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటిని రోస్ట్ చేసుకోలేదు ముందుగా. సో ఇప్పుడు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూసారా కలర్ ఎంత బాగుందో. ఎప్పుడైనా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి కలర్ అయితే వస్తుంది. సో ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం చింతపండుని గుజ్జు తీసుకుందామండి. తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. సో ఇప్పుడు ఈలోపు ఇవి వేగిపోయినాయి కదా, వేగిపోయిన ఈ మిశ్రమంలో మనం ఈ చింతపండు పులుసుని కూడా వేసుకొని ఒక వన్ మినిట్ జస్ట్ అలా మిక్స్ చేసుకుందామండి. ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక్క వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది మీరు చిక్కగా తి ఎంత చిక్కగా చేపల పులుసు పలచగా ఉంటేనే బాగుంటుందండి. మీకు ఒకవేళ చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. సో చేప ముక్కలు మునగాలి కదా, మనం దానికి తగ్గట్టు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. సో ఇలాగా వాటర్ మొత్తం యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా బాయిల్ అవనివ్వాలండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో ఉప్పు, కారం అన్నీ మనకి సరిపోయినాయా లేదో ఒక్కసారి టెస్ట్ చేసుకొని, ఒకవేళ ఏమన్నా సరిపోతే యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చేప ముక్కల్ని వేసిన తర్వాత ఊరికే తిప్పకూడదండి, గరిటె పెట్టుకొని జస్ట్ ఊరికే అలా కుదపాలన్నమాట. లేకపోతే గరిటెతో ఊరికే అలా కదిలించాలి. ఊరికే తిప్పామంటే చేప ముక్కలు విరిగిపోతాయి. సో ఇలా చేప ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. జస్ట్ ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో తర్వాత మూత పెట్టేసి మనం ఫిష్ కర్రీని మగ్గు ఉడకనివ్వాలి. సో ఇలా fish curry ఉడికించేటప్పుడు దీంట్లో పచ్చిమిర్చి ఉంటాయి కదండి, వాటిని చీలికలుగా చేసుకొని ఈ పులుసులో వేస్తే అవి కూడా చింతపండు పులుసులో ఉడికి తినటానికి చాలా టేస్టీగా ఉంటాయండి.
సో ఇలా ఎంతమంది వేసుకుంటారు? మీరు కనుక ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి fish curry వండినప్పుడు ఇలా ట్రై చేయండి. సో ఇలా పచ్చిమిర్చిని మజ్జిగలో చీలికలుగా చేసుకొని చేపలు ఉడికేటప్పుడే దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట పులుసులో. అప్పుడు అవి కూడా చేప ముక్కలతో పాటు బాగా ఉడికి తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇలా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాక మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలండి. ఊరికే కదిలించకూడదు. సో చూసారు కదా, ఇలా కుక్ అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్కి మనకి ఇలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని జస్ట్ ఊరికే అలా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు మనకి అప్పటికప్పుడు తినే కంటే ముందు రోజు నైట్ చేసుకొని తర్వాత రోజు తింటే ఆ చేప ముక్కలకి అంతా కూడా పులుసు పట్టి చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ వాటికంటే కూడా ఫిష్ హెల్త్కి చాలా మంచిది. వీలైతే ఫిష్ తెచ్చుకోవడానికి ఎక్కువగా ట్రై చేయండి. సో చూసారా, గుమగుమలాడే ఎంతో కమ్మనైన చేపల పులుసు అయితే నేను రెడీ చేశాను. మీరు కూడా చక్కగా ఈ వీడియో చూస్తూ ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సో ఈ వీడియో నీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching this video. Thank you. Bye bye.